Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. మీ జీవితంలో ఎప్పుడైనా ఇక నా వల్ల కాదు, ఈ సమస్య నన్ను ముంచేస్తుంది, నాకు దారి కనిపించటం లేదు అని భయపడిన సందర్భం ఉందా? సరిగ్గా అలాంటి పరిస్థితే బైబిల్లో ఒక గొప్ప రాజుకి ఎదురైంది. తన చుట్టూ మూడు దేశాల సైన్యాలు ముట్టడించాయి. చేతిలో ఆయుధం పట్టాలా లేక పారిపోవాలా అని తెలియని పరిస్థితి. కానీ ఆ రాజు ఒక వింత నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం చరిత్రని మార్చేసింది. కత్తి పట్టాల్సిన చోట పాట పాడించాడు. అసలు అక్కడ ఏం జరిగింది? ఈ అద్భుత విజయం ఎలా సాధ్యమైంది? ఈ వీడియోలో ఆ యొక్క చరిత్రను తెలుసుకోబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. ఇదిగో తండ్రి, ఈ దినం మీరు మాకు వినిపించబోతున్నటువంటి అద్భుత సందేశాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రియ రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యూదా దేశాన్ని యెహోషాపాతు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అకస్మాత్తుగా ఒకరోజు ఒక వార్త వచ్చింది. రాజా, మోయాబీలు, అమ్మోనీయులు, మోనీయులు ఇలా మూడు గొప్ప సైన్యాలు మన మీదికి దండెత్తి వస్తున్నాయని చెప్పారు. ఆ వార్త వినగానే యెహోషాపాతు భయపడ్డాడు. అది సహజం. శత్రువుల సైన్యం సముద్రమంత ఉంది, వీరి సైన్యం చాలా చిన్నది. అయితే భయం వచ్చినప్పుడు యెహోషాపాతు పారిపోలేదు, యుద్ధ సన్నాహాలు చేయలేదు. ఆయన నేరుగా దేవుని మందిరానికి వెళ్ళాడు. దేశమంతటికి ఉపవాసం ప్రకటించాడు. రాజు ప్రజలందరి ముందు నిలబడి ఇలా ప్రార్థించాడు. దేవా, మా మీదికి వచ్చే ఈ గొప్ప సైన్యాన్ని ఎదిరించటానికి మాకు శక్తి చాలదు. ఏమి చేయాలో మాకు తోచట్లేదు. మా కన్నులు నీ వైపే చూస్తున్నాయి. ఎంత గొప్ప మాట కదా! తన బలహీనతను ఒప్పుకొని దేవుని బలం మీద ఆధారపడ్డాడు. వారు అలా ప్రార్థిస్తుండగానే దేవుని ఆత్మ యెహెజ్కేలు అనే లేవీని మీదకి వచ్చింది. దేవుడు ఇలా సెలవిచ్చాడు, మీరు భయపడవద్దు, జడియవద్దు. యుద్ధం మీది కాదు, దేవునిది. మీరు యుద్ధం చేయవలసిన అవసరమే లేదు. నిలిచి ఉండి దేవుడు మీ కలగజేసే రక్షణ చూడండి. ఆ మాట వినగానే రాజు, ప్రజలందరూ నేల మీద సాష్టాంగపడి దేవునికి నమస్కారం చేశారు. భయం పోయింది, ధైర్యం వచ్చింది. మరుసటి రోజు ఉదయం యుద్ధం మొదలైంది. సాధారణంగా యుద్ధంలో ముందు కత్తులు పట్టుకొని సైనికులు ఉంటారు కదా. కానీ యెహోషాపాతు ఏం చేశాడో తెలుసా? సైన్యానికి ముందు గాయకులు నిలబెట్టాడు. అవును, మీరు విన్నది నిజమే. వారు పరిశుద్ధ అలంకారంలో ధరించుకొని యెహోవా దయగలవాడు, ఆయన కృప నిరంతరం ఉండునని స్తుతిస్తూ నడిచారు. ఎప్పుడైతే వారు స్తుతించటం, పాడటం మొదలుపెట్టారో అప్పుడే దేవుడు శత్రుల పాలెంలో కలవరం పుట్టించాడు. అమ్మోనీలు, మోయాబీలు తమలో తామే గొడవపడి ఒకరినొకరు నరుక్కొని చనిపోయారు. ఇశ్రాయేలు ఒక్క బాణం కూడా వేయలేదు. యుద్ధం దేవుడే చేశాడు.
యుద్ధం ముగిశాక అక్కడ శవాలు తప్ప ఒక్కరు కూడా మిగలేదు. ఆ శత్రువుల దగ్గర ఉన్న బంగారం వస్తువులు ఏరుకోవడానికి యూదా ప్రజలకు మూడు రోజులు పట్టిందంట. అంతటి గొప్ప విజయము అది. చూసారా, యెహోషాపాతు రాజు యుద్ధం చేయకుండానే ఎలా గెలిచాడు? అసలు అంత పెద్ద విజయం ఎలా సాధ్యమైందంటారు? ఆ విజయం వెనుక రహస్యం ఏంటి? ఈరోజు ఆ సంఘటన నుండి మన జీవితానికి ఉపయోగపడే ఆత్మీయ పాఠాలను నేర్చుకుందాం. నిన్నటి దినం మనం సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా మొదట దేవుని పాదాల దగ్గరికి వెళ్ళాలి అని నేర్చుకున్నాం కదా. సాధారణంగా ఎవరైనా మన మీదకి యుద్ధానికి వస్తే మనం ఏం చేస్తామండి? చేతికి దొరికిన రాయి లేదా కర్ర తీసుకుంటాం, ఆత్మరక్షణ కోసం పోరాడతాము. కానీ మీ చేతిలో కత్తి లేకుండానే కేవలం మీ నోటి మాటతో యుద్ధం గెలవచ్చని మీకు తెలుసా? బైబిల్ గ్రంథంలో ఒక వింతైన ఆయుధం ఉంది. అది కంటికి కనిపించదు, అలాగే చేతికి దొరకదు. కానీ అది ప్రయోగిస్తే పెద్ద పెద్ద కోటలే కూలిపోతాయి, శత్రుల గుండెలే పగిలిపోతాయి. ఆ ఆయుధం పేరే స్తుతి. ఈరోజు ఈ వీడియోలో స్తుతిని ఒక టైంపాస్గా కాకుండా ఒక యుద్ధ ఆయుధంగా ఎలా వాడాలో నేర్చుకుందాం. చాలామంది దేవుడు ఏదైనా మేలు చేసినప్పుడు, ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు హల్లెలూయా, దేవునికి స్తోత్రం అంటారు. అది కృతజ్ఞత. కానీ కష్టంలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, దారి కనిపించినప్పుడు స్తుతించటమే ఆయుధం. యెహోషాపాతు రాజు యుద్ధంలో చేసింది అదే. శత్రువులు ఎదురుగా ఉన్నారు, మరణం కళ్ళ ముందుంది. అప్పుడైనా ఏడవలేదు, ఫిర్యాదు చేయలేదు. సైన్యం కంటే ముందు గాయకులు నిలబెట్టి గట్టిగా పాడించాడు. ఎప్పుడైతే వారు స్తుతించడం మొదలుపెట్టారో అప్పుడే శత్రువుల మధ్య కలవరం పుట్టింది. దీనిలో ఉన్న లాజిక్ ఏంటంటే, సాతాను మిమ్మల్ని సమస్యలు పడేసినప్పుడు మీరు ఏడుస్తారని, భయపడతారని, దేవుని మీద సణుగుతారని వారు ఎదురు చూస్తాడు. కానీ సరిగ్గా అదే సమయంలో మీరు కన్నీళ్లు తుడుచుకొని చేతులెత్తి యేసయ్యా నువ్వు గొప్పవాడవయ్యా అని స్తుతించడం మొదలు పెడితే సాతానుకు పిచ్చిపడుతుంది, వాని అంచనాలు తలకిందులవుతాయి. అయితే ఈ ఆయుధాన్ని మీ జీవితంలో ఎలా వాడాలి? అనారోగ్యంతో ఉన్నారా? డాక్టర్స్ రిపోర్ట్ చూసి భయపడుతున్నారా? మంచం మీద పడుకొని యెహోవా రాఫా, నన్ను స్వస్థపరచువాడా, నీకు స్తోత్రం అని స్తుతించండి. మీ స్తుతిలో స్వస్థత ఉంది. కుటుంబంలో గొడవలు అనుకోండి, మాటలతో గెలవలేరు. మౌనంగా ఉండి మనసులో దేవుని స్తుతించండి. ఆ గొడవను రూపే అంధకార శక్తులు పారిపోతాయి. అప్పుల బాధలా నాకు ఏమీ లేదని ఏడవకండి. నా కాపరి అయిన యేసయ్య నాకు లేమి కలగనివ్వడని విశ్వాసంతో స్తుతి పాట పాడండి. గుర్తించుకోండి, పౌలు సీలలు అర్ధరాత్రి చెరసాలలో దెబ్బలు తిని ఏడవలేదు, పాటలు పాడారు. ఆ పాటల శబ్దానికి చెరసాల పునాదులు అదిరిపోయాయి, సంకెళ్ళు ఊడిపోయాయి. మీ సమస్యల సంకెళ్ళు తెగిపోవాలంటే మీ నోరు తెరిచి స్తుతించాలి.
ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ సమస్యను తలుచుకోకండి. మీకున్న సమస్య కంటే మీ దేవుడు పెద్దవాడు. ఒక్క క్షణం మీ కుడి చెయ్యి గుండె మీద పెట్టుకోండి. నాతో కలిసి చెప్పండి, యేసయ్యా, నా చుట్టూ ఉన్న పరిస్థితి బాగాలేకపోయినా నేను నిన్ను స్తుతిస్తున్నాను. స్తుతిని ఆయుధంతో నా శత్రును ఓడిస్తున్నాను. నా స్తుతి ద్వారా నీ సింహాసనం నా ఇంటిలోకి దిగివచ్చునుగాక. ఎంత ధైర్యంగా ఉంది కదా! ఈ వారమంతా ఇదను వాడండి, అద్భుతాలు చూస్తారు. స్తుతిలో ఉన్న శక్తిని తక్కువ అంచనా చేయకండి. అర్థమవుతుందా? సమస్య వచ్చిందని ఏడుస్తూ కూర్చోకండి. ఇక దేవుడు గొప్ప ఆయుధం ఇచ్చాడు కదా, ఇప్పుడు ఆ ఆయుధాన్ని పట్టుకోండి. ఏ విషయంలో అయినా సరే మనం దేవునికి స్తుతి చెల్లించాలి. అసలుకు దేవునికి స్తుతి చెల్లించటంలోని అద్భుత విజయాలు ఉన్నాయి. మనకు చేసిన మేలు అది చిన్నపాటిదైనా, మరి ఈరోజు సజీవంగా ఉన్నారు అంటే దేవునికి స్తుతి చెల్లించాలి కదా. అనేక మంది ఒక పూట కూడా తిండి లేక అల్లాడిపోతున్నారు. మరి వారికంటే శ్రేష్టంగా నువ్వు తినగలుగుతున్నావు కదా. అలాంటప్పుడు దేవుడిచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత చెల్లించాలి కదా. అలా చెల్లించటం అంటే భవిష్యత్తులో మనము ఏ నష్టం లేకుండా ముందుకు సాగడం అన్నమాట. అందుకే దేవుని సన్నిధిలో మనం ఆయనకు చెల్లించే స్తుతులు సాతాను పారిపోవడానికి ఒక ఆయుధంలా తయారైపోతాయి. దేవుని స్తుతిస్తూ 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 ఉండండి, సాతాను పారిపోతూనే ఉంటాడు, ఎక్కడ నిలబడడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇరుకొచ్చినా ప్రభువా నీకు వందనాలయ్యా, నాకు మేలే అని చెప్పండి, అప్పుడు పారిపోతాడు. విన్నారు కదా, ఎంత ధైర్యపు మాటలు కదా. కాబట్టి ఈ స్తుతిలో ఉన్న శక్తిని తక్కువ అంచనా వేయొద్దని మరొకసారి చెప్తున్నాను. ఈ మెసేజ్ మీకు నచ్చితే కష్టాలున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారికి ధైర్యం చెప్పండి. మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం ఎల్రోయి బేతే మినిస్ట్రీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గురించి మేము ప్రార్థన చేయటానికి మీ పేరు కామెంట్లో తెలియజేయండి. రండి, చిన్న ప్రార్థనతో ఈనాటి సందేశాన్ని ముగించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు చక్కటి వాక్యం ద్వారా ప్రభా మాతో మాట్లాడిన బట్టి స్తోత్రాలు. ప్రభా, ఈరోజు మేము నేర్చుకున్న యెహోషాపాతు రాజు చరిత్రను బట్టి మీకు వందనాలయ్యా. రాజు తన సమస్యను చూసి భయపడినప్పుడు మనుషుల వైపు కాకుండా నీ వైపు చూసి ఏ విధంగా విజయం పొందుకున్నాడో మాకు వివరించినందుకు వందనాలు. దేవా, ఈ వీడియో చూస్తున్న నీ బిడ్డలలో ఎవరైనా అనారోగ్యము, అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు లేదా భయంకరమైన పరిస్థితుల్లో పోరాడుతుంటే వారందరి పక్షాన మేము ప్రార్థిస్తున్నాము తండ్రి.
నాయనా, ఆనాడు నువ్వు సెలవిచ్చినట్లు ఈ యుద్ధం వారిది కాదు, నీది అని మేము నమ్ముచున్నాం ప్రభువా. వారు తమ సొంత బలంతో పోరాడకుండా నీ పాదాల చెంత తమ భారమంతా వేయుటకు సహాయం చేయండి ప్రభువా. మా నోట స్తుతి అనే ఆయుధాన్ని శత్రువుకు వ్యతిరేకంగా వాడటం మాకు నేర్పించండి. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీరు విడవడం ఆపి నువ్వు చేయబోయే అద్భుతాన్ని బట్టి నిన్ను స్తుతించే గొప్ప విశ్వాసాన్ని మాకు దయచేయండి. మేము నిన్ను ఆరాధిస్తుండగా మా జీవితాల్లో ఉన్న అంధకార శక్తులు పారిపోనుగాక యేసు నామంలో. కష్టాలైన సంకెళ్ళు తెగిపోనుగాక. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని నువ్వు దీవించండి ప్రభువా. వారి సమస్యల స్థానంలో గొప్ప సాక్ష్యాలను దయచేయండి. నీవే మా పక్షాన యుద్ధం చేసి మాకు జయమును దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.